ఉన్న స్టీల్ ప్లాంట్ భూముల్ని నిర్వాసిత ఆరుకాడు కుటుంబాలకు ఒక్కొక్క ఎకరం చొప్పున పంపిణీ చేయాలి. నిర్వాసితుల సమస్యని తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిష్కరించాలి. నిర్వాసితుల సమస్యలు తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిష్కరించాలి. లాలి నిర్వాసితుల ఐక్యత. పోరాడదాం నిర్వాసితుల సమస్య పరిష్కారం అయ్యేంత వరకు. నా పేరు ఉమ్మడప్పారావు, visakha ఉక్కు నిర్వాసితుల conduct labour union general secretary.
నుంచోండి, ఇటు సైడ్ నుంచోండి.
మిత్రులారా, ఈరోజు కలెక్టర్ గారికి తొలగించినటువంటి కాంట్రాక్ట్ కార్మికుల సమస్యల పరిష్కారం కోరుతూ మెమోరాండం ఇవ్వడం జరిగింది. కార్మికులు కూడా ఇండివిజువల్ మెమోరాండం ఇవ్వమని కూడా అందరినీ తీసుకొని రావడం కూడా జరిగింది. ఇది లేబర్ యాక్ట్ ప్రకారంగా అనేక ఏళ్ల నుండి పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగించడం చట్ట విరుద్ధం. ఇది లేబర్ యాక్ట్లు కూడా చెప్తున్నాయి. ఒక పక్క లేబర్ కమిషనర్ వారు కూడా చెప్తున్నారు. అయినప్పటికీ కూడా ఆ తొలగించినటువంటి కాంట్రాక్ట్ కార్మికుల్లో ఈ visakha_steel ప్లాంట్ కు భూములు ఇల్లులు త్యాగం చేసినటువంటి నిర్వాసితులు కూడా ఉన్నారు. వారికి ఆరు కార్డులు కూడా ఉన్నాయి. గత నలభై ఐదేళ్ల నుండి ఉద్యోగం కల్పించకపోగా పోగా కనీసం కుటుంబాన్ని పోషించుకోవడం కోసం ఆ కూలి పని చేస్తే ఆ ఉన్న కూలి పనిని కూడా తీసేయడం అత్యంత దుర్మార్గం అని చెప్పేసి ఈరోజు మేనేజ్మెంట్ కానీ ప్రభుత్వాన్ని కానీ మేము చెప్పదలుచుకున్నాం. ఫ్యాక్టరీని నడిపించడం అని అంటే మా నిర్వాసితులు పుట్టగొట్టడం కాదు కదా. మా నిర్వాసితులకు ఉపాధి కల్పిస్తూ మా నిర్వాసితులు బతికేటట్టు చేస్తూ ఫ్యాక్టరీని నడిపించాలి. ఫ్యాక్టరీని నడిపించాలని బూస్తూ డబ్బులు ఇచ్చామని బూస్తూ మా పుట్టగొట్ట వ్యవహారం చేస్తే ఇది ఎంతవరకు సమంజసమని అయితే ఈ ఈ ప్రభుత్వాలను కానీ ఈ ఆఫీసర్లను కానీ మేము అడుగుతున్నాం. మేము ఈరోజు అడుగుతున్నది ఏంటంటే, మేము visakha_steel ప్లాంట్ నిర్మాణం కోసం భూములు ఇచ్చినప్పుడు మాకు ఆరు కార్డు ఇచ్చారు, పర్మనెంట్ ఉద్యోగం ఇస్తామని. ఎనిమిది వేల ఐదు వందల మంది ఈరోజు ఉద్యోగం లేకుండా నిర్వాసితులుగా రోడ్డును పడి ఉన్నాం. వారికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ఆ స్థితిలో ఎటువంటి అంటే ఎనిమిది ఈ నలభై ఏళ్ళ నుండి ఒక్క రూపాయి కూడా జీవనభృతి ఇవ్వలేదు. రీహాబిలిటేషన్ రీసెటిల్మెంట్ జీవో ప్రకారంగా జీవనభృతి కల్పించాలి ఉద్యోగం ఇచ్చినంత వరకు, కానీ ఎటువంటి జీవనభృతి కూడా ఇవ్వలేదు. గత్యంతరం లేని స్థితిలో కూలి పనులు చేసుకుంటూ బతుకుతూ ఉంటే పదిహేను వేలకు కూలి పని చేసేటటువంటి వాళ్ళు మమ్మల్ని తొలగించడం అయితే చాలా బాధాకరం. ఒక పక్క ముఖ్యమంత్రి వారు చెప్తున్నారు నిర్వాసితులకు న్యాయం చెప్తామని, ఆ ఆ స్టేట్మెంట్లు పేపర్కే పరిమితం అవుతున్నాయి. భౌతికంగా ఆ కార్యాచరణలు ఎక్కడా కనిపించట్లేదు. నిజంగా అట్లా కనిపించినట్లయితే వీళ్ళంతా ఈ రోజు మెమోరాండం పెట్టుకొని కలెక్టర్ వారికి ఇచ్చేవారు కాదు. ఈరోజు ఎమ్మెల్యే గారు చెప్తున్నారు నిర్వాసితులు కాపాడుతామని, ఎంపీ గారు చెప్తున్నారు నిర్వాసితులు కాపాడుతామని, కానీ అది ఎక్కడ కూడా కార్యాచరణలకు రావట్లేదు. దయచేసి కార్యాచరణలోకి తీసుకురండి. నిర్వాసితులను భూములు ఇస్తే అక్కడ visakha_steel ప్లాంట్ నిర్మాణం జరిగింది. మా ఆ భూములలో ఆ భూముల పునాదులకి ఆ ప్లాంట్ పునాదుల కింద మా సమాధులు ఉన్నాయి. మీరు కావలసిన తవ్వు చూడండి, డిఎన్ఏ టెస్టులు చేయండి.
మా పూర్వీకుల సమాధులు ఉంటాయి, ఆ డిఎన్ఏ టెస్టులు తేలుతాయి. ఇది వాస్తవం. వాస్తవాలను కప్పేసి నిజంగా మీరు నిర్వాసితులను పొట్టగొట్టాలని ప్రయత్నం చేస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఊరుకునే పరిస్థితి ఉండదు. ఈ రోజు మెమోరాండంలు అందరికీ ఇస్తున్నాం. ఎమ్మెల్యే గారికి కూడా శాంతియుతంగా చెప్పడం జరిగింది, ఎంపీ గారికి కూడా శాంతియుతంగా చెప్పడం జరిగింది. మరి మా మా మనువుని మా పద్ధతుల్ని పట్టించుకోని పరిస్థితి వస్తే మేము ఒకటే కోరుకుంటున్నాం, మీరు ప్లాంట్ని ఏం చేసుకుంటారో మాకు తెలియదు, కానీ మాకు వన్ టైం సెటిల్మెంట్ చేయండి. మా మా దగ్గర తీసుకున్నటువంటి భూమి ఈ రోజు సుమారు పంతొమ్మిది వేల ఎకరాలు ఖాళీగా పడి ఉంది. మా భూమి మాకు ఎనిమిది వేల ఐదు వందల మంది ఆర్కాడుదారులు ఉన్నాం కాబట్టి ఒక్కొక్క ఆర్కాడు కుటుంబానికి ఒక ఎకరం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలా కాని పక్షంలో మేము అలా కాని పక్షంలో వన్ టైం సెటిల్మెంట్ అయినా చేయండి. అది ఇది చేసినంత వరకు మాకు నెలకు మీరు కూలి పనుల్లో కూడా తీసేశారు కనుక రిహాబిలిటేషన్ రీసెటిల్మెంట్ జీవో ప్రకారంగా నెలకు ముప్పై ముప్పై వేల రూపాయలు జీవనభృతి చెల్లించాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్లు నెరవేరినంత వరకు కూడా మా మా నిరసన కార్యక్రమం జరుగుతుంది. ఆ నిరసన ఏదో రోజు ఉధృతం అయ్యే పరిస్థితులు కూడా వస్తాయి కనుక ప్రభుత్వం వారు ఆలోచించి మా యొక్క మనవిని గమనించి మా సమస్యను పరిష్కరిస్తారని విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
సరే.
నా పేరు కిసాన్ భాస్కర్ అండి. స్టీల్ ప్లాంట్కి భూములు ఇచ్చిన నిర్వాసిత నిరుద్యోగుని. ఈరోజు ఈ స్టీల్ ప్లాంట్కి భూమి కోల్పోయి నలభై ఐదు సంవత్సరాలు అయినప్పటికీ కూడా మాకు ఎటువంటి ఉపాధి కలపగా ఎదురు చూస్తున్న తరుణంలో మాకు ఆ రోజు మా దగ్గర భూమి తీసుకొని ప్రతి ఒక్కరికి ఉద్యోగం కల్పిస్తానని చెప్పి అందరి దగ్గర కూడా ఎకరం పన్నెండు వందలకి తీసుకొని మా దగ్గర భూమిని తీసుకుని ఈరోజు ఉద్యోగం కల్పించలేదు. ఇందులో భాగంగా గత నాలుగు సంవత్సరాల కిందట స్టీల్ ప్లాంట్ privatization ప్రకటన వచ్చినప్పటి నుండి మన నిర్వాసితుల కాంట్రాక్ట్ లేబర్ యూనియన్గా కానీ ఐక్య సంఘంగా కానీ అనేక ఉద్యమాలు చేస్తున్నాం. మరి ఈ స్టీల్ ప్లాంట్ privatization చేస్తే మరి ఈ స్టీల్ ప్లాంట్కి భూములు ఇచ్చిన ఇంకా ఎనిమిది వేల ఐదు వందల మంది నిర్వాసితులు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి? అలాగే ఈ స్టీల్ ప్లాంట్ నమ్ముకొని గత కొన్ని పాతిక సంవత్సరాలు బట్టి పనిచేస్తున్న కార్మికుల పరిస్థితి ఏంటని చెప్పి గత మేము నాలుగు నాలుగైదేళ్లు బట్టి అనేక పోరాటాలు చేస్తున్నాం. ఈ తరంలో స్టీల్ ప్లాంట్ యాజమాన్యం కార్మికులు తగ్గించాలనే ఉద్దేశంతో ఇక్కడ ఎన్నో ఏళ్ళ బట్టి పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికుల్ని, అదేవిధంగా స్టీల్ ప్లాంట్కి భూములు కోల్పోయిన నిర్వాసితుల్ని ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ప్రతి ఒక్కరిని కూడా ఇది పనులను తొలగించింది. ఈరోజు స్టీల్ ప్లాంట్ బాగుంటుందనే కదా మేము భూములు ఇవ్వడం జరిగింది. ఈరోజు స్టీల్ ప్లాంట్ రావడం వల్లే ఈరోజు గాజువాక కానీ వైజాగ్ కానీ ఇంత అభివృద్ధికి బాట పడింది. దానికి కారణం ఎవరంటే స్టీల్ ప్లాంట్ భూములు ఇచ్చిన నిర్వాసితులుగా మేము. కానీ చాలా శాంతియుతంగా మేము అనేక ఏళ్ల బట్టి మేము పోరాటాలు చేస్తూ వచ్చిన ప్రతి అధికారి కూడా మేము వినిపించుకోవడం జరుగుతుంది. కానీ ఈరోజు స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఏం చేస్తుందంటే ఏం చేసుకుంటారు చేసుకోండి, మాకు సంబంధం లేదు. ఇక్కడ నిర్వాసితులు కానీ పాతిక సంవత్సరాలు బట్టి పనిచేసిన వాళ్ళు కానీ మాకు ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పి దొడ్డిదారిన తొలగించడం జరుగుతుందన్నమాట. ఇది చాలా దుర్మార్గం. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా చాలా తప్పుడు సమాచారం ఈ స్టీల్ ప్లాంట్ సీఎండీ గారు, డీపీ గారు చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే ఈ స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఇక్కడున్న నిర్వాసితులు కానీ ఇక్కడున్న స్థానికులు కానీ స్ట్రైకులు చేసి కార్మికులు అడ్డుకుంటున్నారు, కార్మికులు భయభ్రాంతులు చేస్తున్నారు, వెళ్ళిన ఉద్యోగస్తులు ఇచ్చేస్తున్నారు అంటున్నారు. ఇది చాలా అబద్ధం. ఇది అబద్ధాల మాటలు చెప్పి గవర్నమెంట్ని పోలీసుల బందోబస్తు ఫోర్స్తో ఈరోజు స్టీల్ ప్లాంట్ నడిపిస్తున్నారు. దయచేసి ప్రభుత్వాలు కూడా వాళ్ళ పక్షనే మీరు వినకుండా మా పక్షాన కూడా మా మాట కూడా మీరు తీసుకోమని ప్రభుత్వాలను మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. అందులో భాగంగా మరి ఎంపీ గారిని కలవడం జరిగింది, అలాగే ఎంపీ ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి ఎన్నో ఏళ్ళ బట్టి పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికుల్ని, అలాగే ఈ భూమిపుత్ర భూమి ఇచ్చిన భూమిపుత్ర నిర్వాసితుల్ని కనీసం కాంట్రాక్ట్ పనుల్లో కూడా లేకుండా తొలగిస్తున్నారు. కాబట్టి దయచేసి మీరు అందరూ చొరవ తీసుకొని ఇక్కడ కార్మికులందరినీ కూడా యథావిధిగా విధుల్లో పెట్టాలని చెప్పి ఈరోజు మేము జరిగింది. మేము ఒక్క మాట చెప్పదలుచుకున్నాం, స్టీల్ ప్లాంట్కి ఇన్ని కోట్లు లాస్ అయిందంటే కారణం ఎవరంటే మీరు నిజంగా యాక్షన్ తీసుకుంటే, గవర్నమెంట్ నిజంగా యాక్షన్ తీసుకుంటే పై అధికారుల మీద యాక్షన్ తీసుకోండి. ఏదైతే ఇంజనీర్ ఇన్ఛార్జ్లు ఉన్నారో, హెచ్ఓడీలు ఉన్నారో, ఎవరైతే మెయిన్ పోస్టులు ఉన్నారో వాళ్ళ నుండి ఈ యొక్క స్టీల్ ప్లాంట్కి లాస్ కలిగింది, వాళ్ళ నుండి యాక్షన్ తీసుకోరు. కానీ పదిహేను వేల జీతానికి పనిచేస్తున్న మా కాంట్రాక్ట్ కార్మికుల మీద మీరు యాక్షన్ తీసుకోవడం చాలా దుర్మార్గం. వేలాది లక్షలాది మంది జీతాలు తీసుకొని మీరు ఏసీ రూమ్లో కూర్చోబెట్టుకొని నెలకు మూడు వేలు నా మూడు లక్షలు నాలుగు లక్షల జీతాలు ఇచ్చి ఒక ఇంజనీర్ ఇన్ఛార్లు, హెచ్ఓడ్లు, ఒక టెక్నీషియన్కి ముగ్గురు ఇంజనీర్ ఇన్ఛార్లు ఉన్నారు. ఇవన్నీ కూడా మీకు తెలిసిందే. గతంలో వాళ్ళందరినీ తొలగిస్తానన్నారు. వాళ్ళు తొలగించకుండా ఈ స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి కోసం జాతీయాలను ఆసియాలోనే అంత పెద్ద స్టీల్ ప్లాంట్ పేరు ప్రతిష్టలు తెచ్చిన కాంట్రాక్ట్ కార్మికులు పదిహేను వేల రూపాయలకి ఎనిమిది గంటలు శ్రమించి పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికుల్ని ఈ స్టీల్ ప్లాంట్ కి భూములు ఇచ్చిన కారు చౌకగా భూములు ఇచ్చిన నిర్వాసితుల్ని తొలగించడం చాలా దుర్మార్గం. ప్రభుత్వాలు వెంటనే దీని మీద సిబిఐ ఎంక్వైరీ వేయాలి. ఎవరైతే తప్పు చేస్తున్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. మా మీద యాక్షన్ తీసుకోవడం కాదు. మేమేం పాపం చేస్తాం? స్టీల్ ప్లాంట్ అభివృద్ధి కోసం, వైజాగ్ స్టీల్ వైజాగ్ పట్టణం కోసం అభివృద్ధి కోసం, చుట్టుపక్కల గ్రామాల ప్రజల కోసం త్యాగం చేసినందుకు మీరు మా మీద యాక్షన్ తీసుకుంది. అదేవిధంగా కాంట్రాక్ట్ కార్మికులు రెండు వేల ఈటు దగ్గర పనిచేస్తున్న, ఏళ్ళబట్టి పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులు ఉందా మీరు యాక్షన్ తీసుకుంటారు. ఎవరు అయితే దీనికి ఈ లాస్కి రావడానికి కారకులు అయ్యారో ప్రతి అధికారి మీద సిబిఐ ఎంక్వైరీ వేయండి. సిబిఐ ఎంక్వైరీ వేసి యాక్షన్ తీసుకోండి. వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని బయట పెట్టి వాళ్ళు జైల్లో పెట్టే ప్రయత్నం తీసుకురావాలని చెప్పి స్టీల్ ప్లాంట్ యాజమాన్యం అంటున్నాం. అంతేగాని తప్పుడు సమాచారాలు మీరు గవర్నమెంట్కి ఇచ్చి చేస్తే గవర్నమెంట్ కాదు. మీరు రిక్వెస్ట్ చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా దయచేసి మీ రాష్ట్ర ప్రభుత్వానికి అన్ని తెలుసు. గౌరవనీయులు పల్లా శ్రీనివాసరావు గారు కూడా మీ దీని మీద మాట్లాడారు, ఎంపీ గారు కూడా మాట్లాడటం జరిగింది.
స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఇమీడియట్ గా ఎవరినైతే తొలగించారో నిర్వాసితుల్ని వాళ్ళందరినీ పనుల్లో పెట్టుకోమని చెప్పి మేనేజ్మెంట్ కి చెప్పినప్పటికీ ఈ రోజుకి కూడా ఒక్కరిని కూడా పనుల్లో పెట్టుకోవడం చాలా దుర్మార్గంగా భావిస్తున్నాం. ఖచ్చితంగా ప్రతి ఒక్క నిర్వాసితుల్ని, కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా పనిలో పెట్టుకోకపోతే ఈ రోజు వరకు చాలా శాంతియుతంగా పనిచే నడిపిస్తున్నాం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం మాకు పదకొండు వేల నాలుగు వందల నలభై నాలుగు కోట్లు స్టీల్ ప్లాంట్ ఆదుకుంటామని ఇచ్చింది. ఈరోజు ఉద్యమాలు చేసి ప్రయభ్రాంతులు చేయొచ్చు, కానీ శాంతియుతంగా మేము రిక్వెస్ట్ పద్ధతిలో ఈ రోజుకి పోతున్నాం. దయచేసి మా రిక్వెస్ట్ ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొని తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా మీరు యథావిధిగా పనుల్లో తీసుకోవాలని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Okay sir, thank you.
ఒక మాట.
మరిన్ని visakha ఉక్కు R I N L వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.